Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు 29వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుతున్నాను. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. దేవునికి స్తోత్రం. ఇదే కాలమున ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు భయపడొద్దు అంటున్నాడు. ఎందుకంటే నువ్వు భయపడితే ఉరి కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. ఆయన ప్రతి వాటిలో నుంచి కూడా విడిపించగల సమర్థుడు. ఈ ఉదయకాలంన నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు భయపడితే నిన్ను ఇంకా భయపెట్టిస్తుంది. అది సమస్యే కానీ దేన్ని బట్టి నువ్వు భయపడుతున్నా నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా నిలబడాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదే కాలంలో దేవుని బిడ్డలారా, మీ భయములన్నీ విడిచిపెట్టండి. ఎందుకంటే దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచినప్పుడు నువ్వు సురక్షితంగా ఉంటావు. ఏ భయము ఏది ఎంత మాత్రం కూడా నీకు హాని కలుగదు. ఎందుకంటే నువ్వు నమ్మింది దేవుని కదా, దేవుని నువ్వు ఆశ్రయించావు గనుక ఆయన నిన్ను సురక్షితంగా ఉంచుతాడు. కాబట్టి ఉదయకాలంన దేవుని పైన నమ్మకం పెట్టుకొని నువ్వు దేవుని స్తుతిస్తూ ప్రభుని గనపరచండి. నీ భయమును విడిచిపెట్టు. ఎదిగో దేవుడు నిన్ను సురక్షితంగా ఉంచబోతున్నాడు, నిన్ను ఉంచబోతున్నాడు, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితులన్నిటిలో కూడా ఆయన నిన్ను కాపాడి ఇదిగో తన రెక్కల నీడలో ప్రభు నీకు ఆశ్రయాన్ని కలుగజేయబోతున్నాడు కనుక ఆయన నిన్ను సురక్షితంగా ఉంచుతాడు. ఎక్కడున్నా, నువ్వు ఏ ప్రాంతంలో నుంచి చూస్తున్నా, ఏ రాష్ట్రంలో నుంచి ఈ అనుదిన వాక్యాన్ని వింటున్నా, నువ్వు ఉన్న ఆ పరిస్థితుల్లో ప్రతికూలంగా వాతావరణం ఉండొచ్చు, అయినా నువ్వు భయపడొద్దు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను సురక్షితంగా ఉంచుతాడు. కాబట్టి ఇదే కాలం నీ వాగ్దానాన్ని విశ్వసించి ప్రభుని స్తుతించండి. మిస్పా మినిస్ట్రీస్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయండి. కామెంట్లలో మీరు తెలియజేయండి. ఎందుకంటే మీరు ప్రభువుని బట్టి సంతోషిస్తూ అనుదిన వాగ్దానం బట్టి మీరు ధైర్యపరచబడుతూ ఉంటే వింటున్న చదువుతున్న మాకు కూడా మరి ఎంతో సంతోషాన్ని కలుగజేస్తుంది. ప్రభువుని మేము స్తుతించగలుగుతాం. కాబట్టి తప్పకుండా మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అయ్యా, ఎంతమంది బిడ్డలు అయ్యా ఇదిగో నాయన భయపడుతున్నారు, వారిని భయపెడుతున్న ప్రతి సమస్య మీ నామంలో తొలగిపోవునుగాక నాయన. అది ఏ భయమైనా ఉండొచ్చు నాయన, వాటన్నిటిలో నుండి విడుదల కలుగునుగాక. నీ యందు అయ్యా నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటాడు. సింహాలు ఏమి చేయలేవు, చెరసాల ఏమి చేయలేదు అయ్యా, అగ్నిగుండము ఏమి చేయలేదు. ఎందుకంటే నువ్వు సురక్షితంగా కాపాడు దేవుడు గనుక. ఇదే కాలం నీ వాగ్దానం నమ్ముతూ విశ్వసిస్తున్న బిడ్డల జీవితాల్లో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును.